అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న మహిళలకు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక తెలంగాణలో ఏ విధంగా అయితే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారో మహిళలకు, మనకు చిన్న పెద్ద తేడా అనేది లేకుండా ఏపీలో కూడా వచ్చే నెల 1వ తారీఖు నుంచి మనకు 2024 జనవరి 1వ తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణానికి ఎవరు అర్హులు, ఏ ఏ పత్రాలు కావాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ కానీ మెసేజ్ రూపంలో కానీ తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇప్పటికే తెలంగాణలో మహిళలకైతే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. ఇందులో భాగంగా మన ఏపీలో కూడా మనకు మన ప్రతిపక్ష పార్టీ మనకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంతకంటే ముందుగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా మనకు కల్పించడానికి అవకాశాలు అయితే చేస్తున్నామని కూడా చెప్పారు. ఇక దీనికి సంబంధించి ఇక్కడ మనకు నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఇక్కడ మీకు ప్రూఫ్తో కూడా చూడొచ్చు. వచ్చే ఎన్నికల్లో టీడీపీని గెలిపిస్తే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం అమలు చేస్తామంటూ ఆ పార్టీ అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ హామీని తామే అమలు చేసేందుకు వైసీపీ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలపై నివేదిక సిద్ధం చేయాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించింది. జనవరి నుంచి దీనిని అమల్లోకి తీసుకొచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మొత్తానికైతే మహిళలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే రాబోతుంది.